చిట్టి పికిల్ వాళ్ళు ఇంత ఫ్రాడ్ అసలు చేస్తారని అసలు అనుకోలేదబ్బా. ఎందుకంటే కంబ్యాక్ ఇచ్చారు ఆడబిడ్డలు, సరే ఎలా ఉంటుంది ఏంది టేస్ట్ అనేసి ఒక పావు కిలో అయితే బుక్ చేసినాం. సరే బుక్ చేసినాం, మనీ కట్టేనే అన్నీ అయినా వాళ్ళకు వాట్సాప్లో ఒక లింక్ ఇచ్చారు. సో అది ఎక్కడ దాకా వస్తుంది ఏంటని చూపిస్తుంది కదా మన కొరియర్. సో అది అది ఓపెన్ చేసినా అసలు ఓపెన్ అవ్వట్లేదు. సో వాట్సాప్లో మెసేజ్ చేసినా సరే ఒక టిక్కే పడుతుంది అనమాట. మెసేజ్ రిప్లై లేదు, చూడలేదు, ఏం లేదు. మరి బ్లాక్ చేసిర్రా మరి ఏం చేసిర్రా మనకైతే అసలు తెలియట్లేదు అనమాట. సో ఆర్డర్ చేసి వాటికి ఎయిట్ డేస్ అవుతుంది, రేపటితో నైన్ అనమాట. సో మీ ఫ్రైడే బుక్ చేసినాం. సో లాస్ట్ వీక్ ఇవాళ ఫ్రైడే దాటి మరి ఇవాళ సాటర్డే అనమాట. అసలు ఆర్డర్ ఎక్కడ దాకా వచ్చింది, ఉందా పోయిందా కూడా తెలియట్లేదు అనమాట. అసలు ఒకసారి కస్టమర్కి రిప్లై అనేది ఇవ్వకుండా మరి ఇంత బిజినెస్ స్టార్ట్ చేసి ఇంకెందుకు, ఏదో నోడుదూలా అనుకున్నాం. సో పని చేసే ఓపిక ఏం లేనప్పుడు మొత్తం మూసుకొని కూర్చోవాలి, అంతేగాని మనీ కట్ అయ్యింది ఆ డబ్బులన్నీ తీసేసుకుంటే చేయాలి. ఇలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ అని పెట్టుకుంటే అనవసరం. కస్టమర్కి రీచ్ అయిందా లేదా అనేది ముందు చెక్ చేసుకోండి, దాని తర్వాతే మళ్ళీ స్టార్ట్ చేసుకోండి. ఒక ఒక కస్టమర్ దగ్గర డబ్బులు తీసేసుకొని మళ్ళీ దానికి ఒక లింక్ ఇచ్చేసి తొక్కలో లింక్ అది ఓపెన్ చేసుకోండి అంటే అది ఓపెన్ అవ్వట్లేదు, సావట్లేదు. మరి ఇవన్నీ ఏంటి, ఎన్నిసార్లు మెసేజ్ చేసినా రిప్లై, మీ బిజినెస్ అంత కోట్లలో సాగుతుంటే చేసేది మా డబ్బులు మాకైనా పే చేయండి. అసలు కొరియర్ ఎక్కడ, అసలు పార్సల్ ఎక్కడ దాకా వచ్చిందో కూడా చూడండి ముందు. ఇవి ఏం లేకుండా ఓ ఒంటి కాలు మీద ఒంటి చేతి మీద మీ బిజినెస్ లేపుతున్నాం అంటే ఇవన్నీ అనవసరం అన్నమాట అనమాట. నాకు అర్థమైనంత వరకు ఇది. సో మీకు కావాల్సిన స్క్రీన్ షాట్స్ అన్ని రికార్డ్స్ అన్ని పక్క వేస్తారు, అది చూసుకోండి. మీకు ఎవరైనా ఇలా అయితే కంపల్సరీ కామెంట్ చేయండి అనమాట.